మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పాత పాలమూరులో పది లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, కౌన్సిలర్ శ్రీనివాస్, ముస్లిం మైనారిటీ జిల్లా అధ్యక్షుడు ఫయాజ్, డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, సత్పురు చంద్రకుమార్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, ఏఈ వైష్ణవి, ఎంఈ బస్వరాజు, నాయకులు ఎల్లంగారి భరత్ కుమార్, ఏల్పూరు నాగరాజు, రమేష్, మనోహర్, అంజీ, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
అన్న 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 లక్ష.